అంటే మనకు కావాల్సిన పొడవు తీసుకున్నాం. తర్వాత ఇక్కడ పట్టి, ఇక్కడ నడుము కావాల్సిన పొడవు తీసుకున్నాం. తీసుకున్న తర్వాత ఇక్కడ పట్టీ తీసుకున్నాం. ఇక్కడ పట్టీ కావాల్సిన పొడవు, కావాల్సిన వెడల్పు తీసుకున్న తర్వాత ఈ కింద భాగం ఒకటిన్నర లేకపోతే రెండు అంగుళాలు తీసుకుంటాం. ఈ దానికి డబల్ తీసుకుంటాం. ఇక్కడ నాలుగు అంగుళాలు, ఈ రెండు నాలుగు క్రాస్గా కలుపుతాం. ఇక నడుము దగ్గర కొద్దిగా క్రాస్ తీస్తాం. ఇదే క్రా ఇది అన్నమాట. ఇది ఇక్కడ నడుము ఎలాస్టిక్ వేసేపాటికి ఇది కిందకు వచ్చేస్తుంది నడానికి. ఇది సన్న కుట్టేస్తాము, కింద సన్న కుట్టేస్తాము. అదే అన్నమాట.